Hello everyone, welcome back our channel. Thumbnail చూసారు కదా, హైదరాబాద్లో అయితే కనుమ జరుపుకున్నామని పెట్టాను. ఎస్, మేము హైదరాబాద్లో ఉన్నాం పండగ టైంకి. భోగి కూడా అక్కడే జరిపాం కదా, భోగి పళ్ళు వేసాం పిల్లలకి, అది మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లోనే. ఇంకా సంక్రాంతి కూడా అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది, ఎందుకంటే రీసెంట్గా మా వదినకి హిస్టెక్టమీ జరిగింది. ఇంకా తనని ఇక్కడికి తీసుకువద్దామని అనుకునే లోపు చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ మళ్ళీ ఇంకా స్టార్ట్ అవడం వల్ల మేము అక్కడే హాస్పిటల్కి వెళ్ళడం మళ్ళీ రావడం అలా ఉండాల్సి వచ్చింది. ఇంకా అక్కడే కనుమకి కూడా ఉండిపోయాం. కనుమ రోజు అయితే మేము ఏం చేసామన్నది ఆ రోజంతా నేను వ్లాగ్ చేశాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకా నేనైతే 2 డేస్ ఉండడానికి అయితే వచ్చాను. ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ మా వారు అక్కడే ఉంచేసి రిటర్న్ వస్తానని చెప్పారు వర్క్ చూసుకొని. ఇంకా మేమైతే ఉండిపోవాల్సి వచ్చింది. ఇంకా ఉండిపోయినప్పటికీ నేను 2 డేస్ ప్లానింగ్లో వెళ్ళాను కాబట్టి అసలు లగేజ్ ఏం తీసుకెళ్ళలేదు. లగేజ్ అంటే ఎక్కువ ఏముంటాయి మనకి, బట్టలు, ఇంకా పిల్లలకి కావాల్సినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను ఏం తీసుకెళ్ళకుండానే వెళ్ళాను. ఇంకా అక్కడికి వెళ్ళినప్పటికీ ఉండాల్సి వచ్చింది కాబట్టి ఉన్నాం. ఇంకా ఉన్న రోజులు 2 డ్రెస్సులతోనే అలా అడ్జస్ట్ అయ్యి ఉండవలసి వచ్చింది. ఇంకా మా అన్నయ్య అయితే కొబ్బరి అన్నం చేయడానికి ప్రిపరేషన్లో ఉన్నారు. సో కొబ్బరికాయ అంతా కూడాను తీస్తున్నారు. మేము ఇడ్లీ పెట్టేసి నేను చట్నీ చేస్తున్నాను. ఇంకా తర్వాత మా పెద్ద వదిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి మా అన్నయ్యకి ఇస్తే మా అన్నయ్య కుకింగ్ అంతాను కూడా ఆయనే చూస్తున్నారు. ఫస్ట్ మేమేమనుకున్నామంటే సర్జరీ అయిపోయింది కాబట్టి ఇంకా తీసుకొచ్చేయచ్చు అన్నట్టు వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే కొంచెం ఇంకా ఉంటాయి కదా సర్జరీ తర్వాత చిన్న చిన్న కాంప్లికేషన్స్, ఇంకా అవన్నీ చూసుకొని రావడానికని ఇంకా అక్కడే మేము కూడా ఉన్నాం. ఈలోపు ఫస్ట్ అయితే ప్రాన్స్ అయిపోతుంది కర్రీ. ఇంకా కొబ్బరి అన్నానికి శ్యామ్ అయితే కొబ్బరికాయ తీస్తుంది, అది కూడా మిక్సీ చేసి చేయాలంటే ఈ ప్రాసెస్ అయితే నాకు తెలీదు. అంటే కొబ్బరి అన్నం నేను కూడా ఇంట్లో ఎప్పుడూ ప్రిపేర్ చేయలేదు, మా అన్నయ్య చేస్తానన్నందుకు మేమంతా కూడా తయారు చేస్తున్నాం. సాక్షి చూసారు కదా, కొన్ని తెచ్చుకుంది ఆడుకోవడానికి అయితే. మేం ప్లానింగ్లో లేం కానీ అదైతే ప్లానింగ్లోనే ఉంది. ఫస్టే కొన్ని కొన్ని ఆట వస్తువులు తెచ్చేసుకుంది ఇక్కడికి వచ్చినప్పుడే. ఇంకా వెనకాల అంతా చూసారా సామాన్లు పిచ్చి పిచ్చిగా ఉన్నాయనుకోండి, ఎందుకంటే వీళ్ళ ఇల్లు చాలా చిన్నది కిచెన్. ఇంకా అంటే కిచెన్ కొంచెం పర్వాలేదు, వీళ్ళు సరిగ్గా ఆర్గనైజ్ చేసుకోలేదు. అందులోనే అది గట్టు కూడా చాలా చిన్నగా ఉంది స్టవ్ పెట్టేది, పక్కన కూడా ప్లేస్ ఎక్కువ లేదు. ఇంకా సామాన్లన్నీ కూడా ఎక్కడవక్కడే ఉన్నాయి.
మేము కూడా కష్టపడుతున్నాం.
ఉల్లిపాయలు కోసినప్పుడు ఆ
మమ్మల్ని ఇద్దరిని మానేశారు.
కష్టపడి ఏడ్చావా?
ఉల్లిపాయలు కోస్తున్నారు. కోసినప్పుడు నాకు దాని స్మెల్ వెళ్ళి కంట్లోకి వాటర్ వస్తుంది.
అదేనా నీ కష్టం?
అది నాకు
వంటలు ఆల్మోస్ట్ అవుతూ ఉన్నాయి. ఈ లోపు మా అన్నయ్య ఊరి నుంచి వచ్చినప్పుడు సంక్రాంతి అంబిక వాళ్ళది స్వీట్ స్టాల్ ఉంటుంది కదా, వాళ్ళు సంక్రాంతికి ఒక డబ్బా తయారు చేశారు. ఆ డబ్బాలో చాలా ఐటమ్స్ అయితే ప్యాక్ చేశారు. అందులో ఏమేమి ఉన్నాయని చూడడానికి మాకైతే ఆతృతగా ఉండి ఓపెన్ చేసాం. ఇందులో ఏమేమి ఉన్నాయో మాతో పాటు మరి మీరు కూడా చూసేయండి.
ఓపెన్ చేయనా?
అరిసెల ఆనందానికి, చెకోడీల చిరునవ్వులకి, జంతికల జయానికి, పూతరేకుల ప్రేమకి.
ఇవన్నీ కలిపి మోషన్స్కి.
ఇప్పుడు టేస్టింగ్ టైం. ఇవే కాదు, వీటితో పాటు ఈరోజు మార్నింగ్ నుంచి మా అన్నయ్య ప్రిపేర్ చేసిన వంటకాలన్నీ కూడా తినే టైం అయితే అయ్యింది. ఇంకా అందరం కూడా కూర్చున్నాం ఒకేసారి. చేసింది ఏమిటంటే కొబ్బరన్నం, చికెన్ కర్రీ, ప్రాన్స్ కర్రీ, చేపల పులుసు కూడా చేసాం. కుండలో చాలా బాగా వచ్చింది. ఇంకా టేస్ట్ అయితే ఇంకా చూడడానికి మేమందరం వెయిటింగ్ అనమాట. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత ఇందాక తెచ్చిన ప్యాకెట్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి ఏవి ఎలా ఉన్నాయో అవి కూడా టేస్ట్ చూడడం అయితే అయ్యింది. దాని తర్వాత మేము అలా కొద్దిసేపు వాకింగ్ అని చెప్పేసి బయటకు వచ్చాం. నడుచుకుంటూ పిల్లలు నేను అలా వచ్చి, నిన్న మా లిఖిత ఇక్కడే పానీపూరి కొన్నది. అక్కడ దహీపూరి చాలా బాగుంది. ఆ టేస్ట్ నచ్చి మా వారు మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చారు. ఇంకా ఇక్కడ తీసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.